Good morning friends. ఈరోజు ఒక ప్రత్యేకం ఏంటంటే, మా జేజినాయన అంటే మా నాన్న వాళ్ళ నాన్న, మా నాన్న వాళ్ళ అమ్మ. మా జేజినాయన చనిపోయింది 2002 7వ నెల 19వ తారీఖు చనిపోయాడు. ఇప్పుడు కరెక్ట్గా 23 సంవత్సరాలు పూర్తయింది. మా నాన్నమ్మ అయితే మటుకు ఇంకా ముందే చనిపోయింది. 2000 కాదు, 1997.
97లో.
మా అబ్బాయి పుట్టక ముందే చనిపోయింది, ఆ సంవత్సరం చనిపోయింది. వీళ్ళ యొక్క గొప్పతనం ఏంటంటే, మా నాన్న మా చిన్నప్పుడే చనిపోయాడు. మా అమ్మ పుట్టింటికి వెళ్ళిపోయింది. చనిపోయిన ఒక 4 సంవత్సరాలు ఇక్కడ ఉండి పుట్టింటికి వెళ్ళిపోయింది. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉంది. నన్ను తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. అయినప్పటికీ కూడా నేను మా అమ్మమ్మ తాత ఇంటి దగ్గర ఉండలేక నేను నా 7th class పూర్తి అయిన తర్వాత ఇక్కడికి వస్తే వాళ్ళు రానిచ్చారు నన్ను. జనరల్గా ఎవరైనా కొడుకు చనిపోతే మిగతా కొడుకులు ఇంక ఇద్దరు కొడుకులు కూతురు ఉన్నారు కాబట్టి ఎవరు రానిరు. వాళ్ళ మీద ప్రేమ పెరిగిపోయి ఈడట తండ్రి చనిపోయాడు కదా, వీడికి మా సంబంధం లేదంటారు. చాలా మంది చేసేది అదే పని. కానీ వీళ్ళ దగ్గర గొప్పతనం ఏంటంటే నన్ను మళ్ళా రానిచ్చారు. నాకు మీ అమ్మ వేరే వివాహం చేసుకుంది, మీకు మాకు సంబంధం లేదు అనుకుంటా నన్ను రానిచ్చారు. వాళ్ళ బ్రాండ్ అంటే వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ వారసుడిగా నన్ను గుర్తించి నాకు ఆస్తి కొడుకులతో పాటు సమానంగా పంచిచ్చినటువంటి గొప్ప వ్యక్తులు అనమాట. అయితే అది మేము నిలుపుకోలేకపోయాము. మా ఆస్తి పంచిచ్చారు. ఆయన బాగా వీళ్ళిద్దరూ మా నానమ్మ కూరగాయలు పాడి వ్యాపారం చేసేది, మా చేసిన సొప్పరికి పొలంలో వ్యవసాయ పనులు జరిగేది. ఈయన ఇంజన్ల పనులు చేస్తూ డీజిల్ ఇంజిన్ వర్క్ చేస్తూ పొలాన్ని సంపాదించాడు. ఆ రోజుల్లో చాలా కష్టపడిన వ్యక్తులు. ఇప్పుడు వీళ్ళ గొప్పతనం, వీళ్ళ వల్ల నేను ఈ ఊర్లో ఉండగలుగుతున్నా. నాకు కుటుంబం ఇవన్నీ ఏర్పాటు అంటే వాళ్ళ దగ్గర ఉండటం వల్ల నాకు వివాహం అయింది. లేకపోతే నాకు వివాహం అయ్యేది కాదు వాస్తవంగా చెప్పాలంటే. అందుకని మా పెద్దలు వీళ్ళని ఇలా స్మరించుకుంటాం అనమాట ప్రతినిత్యం. కానీ ఈరోజు ఉదయాన్నే బజారుకి పోలేక పూలదండ తేలేదు, మధ్యాహ్నం ఏం తెచ్చేస్తాను పూలదండ. అయితే మా చేసిన ఇలాంటి పట్టింపులు ఏమి లేవు. పోయిన తర్వాత మా అమ్మ కూడా ఇదే మాట. ఆయన ఇంకొక విషయం ఏంటంటే, మా అమ్మగారు చనిపోయింది కూడా ఈ నెలలోనే 27వ తారీఖు, ఈ జూలై నెలలోనే చనిపోయారు. మా చేసిన చనిపోయిన నెలలో మా అమ్మగారు చనిపోయారు. ఇలా పెద్దల్ని మనం స్మరించుకోవాలండి. స్మరించుకుంటే ఇదే వీడియో కోసం కాదు, ప్రతి సంవత్సరం నేను స్మరించుకుంటా. స్మరించుకుంటే ఏంటంటే కృతజ్ఞతాభావం ఉంచుకుంటేనే వాళ్ళ దీవెనలు వాళ్ళ ఆశీస్సులు మన మీద ఉంటాయి. మనం ఈ రోజు 3 పూటలు తినగలుగుతున్నాం అంటే వాళ్ళ దీవెనలు, మన పూర్వీకుల ఆశీస్సులు, వీళ్ళే మన దైవ సమానులు అనమాట. ఎందుకంటే మనకి జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి జన్మనిచ్చిన మా తండ్రి గారికి జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళ వల్ల మన భూమి మీదకి వస్తాం కాబట్టి తల్లి తరఫు వాళ్ళు తల్లిదండ్రులు, తండ్రి తరఫు వారు తల్లిదండ్రులు, ఈ పూర్వీకులు మనం స్మరించుకుంటేనే మన జీవితం బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇకపోతే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా. మా ఆవిడ బజార్కి వెళ్ళి టిఫిన్ తెమ్మంది. నాకు పొద్దునే పోయే ఓపిక లేదు. పొద్దునే కనిపోయినట్టు ఇక్కడ ఈరోజు వీళ్ళకి దండ కూడా తెచ్చి ఇచ్చేవాడిని. మధ్యాహ్నం వస్తే తీసుకొస్తాను. బజారుకి పోయే ఓపిక లేక ఇంట్లో ఉప్మా చేయమన్నా. ఉప్మా అంటే మా ఆవిడకి అంత ఇష్టం ఉండదు. సాంబార్ ఇడ్లీ తెస్తాను అనుకుంది.
నీకు ఇష్టం ఉప్మా?
నేను తింటా వేడి వేడి ఉప్మా నేను తింటా, ఆమెకైతే ఇష్టం ఉండదు. సాధ్యమైనంత వరకు బజారు తెమ్మని చెప్పింది. కానీ గంటల 20 నిమిషాలు అయింది.
మా చల్లారి పెద్దగా
ఉప్మా చేయమంటే ఆమె కష్టంగా చేసింది. ఎక్కువ నిజం చెప్పాలంటే మా ఆవిడ బజార్ ఫుడ్కి ఎక్కువ ఇష్టపడింది. జనరల్గా నేను కూడా ఇష్టపడతా, కానీ మాకందరికన్నా ఎక్కువ ఇష్టపడింది. ఎందుకంటే ఇండైరెక్ట్గా వదిలే మీ నాన్న బజార్ తెచ్చుకోమనమ్మా,
ఇండైరెక్ట్గా చెప్తుంటది, మీ నాన్న కష్టంగా తింటాడమ్మా ఈ ఉప్మా.
మీ నాన్న కష్టంగా తింటాడు ఉప్మా అని ఇట్లా చెప్తుంటది అనమాట. అప్పటికి మనం అప్పుడప్పుడు ఇంట్లో తినకపోతే బాగుండదని చెప్పి ఈరోజు ఉప్మా చేయమని చెప్పాను. కనీసం వారానికి 2 రోజులైనా ఇంట్లో తినాలి, 2-3 రోజులైనా. 4 రోజులు బయట తిన్నా 3 రోజులైనా తినాలి. ఎందుకంటే రాత్రి మీకు ఒక విషయం చెప్పని మర్చిపోయాను, నాకు విపరీతంగా ఆకలి అవుతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంటికి నీళ్ళ క్యాన్ మోసుకొచ్చే శక్తి, ఎందుకంటే షుగర్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు కొద్ది కొద్ది తినాలి. మా సెంటర్లో మట్టి కూడా దొరకదు. ఇక నేను ఏం తింటాను, మనకిష్టమైంది పరోటా అయ్యే కదా. బయటికి పోయి పరోటా తిన్నానంటే ఈ రాత్రి ఈ వర్షం పడటం వల్ల పురుగులు అన్నీ పడుతున్నాయి. నేను ఒక పక్క తింటా ఉన్నాను, ఈ పురుగులు వచ్చి పడుతున్నాయి. ఇక నాకు ఎట్టున్నామంటే అట్టుంది. ఇక నాకు ఇంకా కొంత తిని ఆడ వదిలేసి వచ్చా. భలే ఆకలి తెచ్చుకోవడానికి వెళ్ళాను, కానీ నాకు చిన్న పురుగు పడినా నలక పడినా ఏది తినలేను. అట్లాంటిది ఇటు తింటాను ఉండే ఒక పక్క పడతా ఉండే. ఈ సీజన్లో హోటల్ తినకపోవడం బెస్ట్. వర్షం పడి ఉసుర్లు పురుగులు అవి పడుతున్నాయి అన్నమాట.
పోలా అదిరిపోలా కాదు, పోలా అదిరిపోలా పరోటా. ఈరోజు రేపు వెళ్ళు, ఈరోజు బెటర్గా సోమవారం.
ఇప్పుడు హోటల్లో వచ్చేసి వర్షాకాలం కాబట్టి ఉమ్మదానికి పురుగులు అవి వస్తుంది. ఆ లైట్ వెలుతురు కాడ వచ్చేసి మనం తింటుంటే ప్లేట్లో పడుతుంది. అందువల్ల సాయంత్రం పూట అయితే టిఫిన్ అంత మంచిది కాదని నాకు తెలుసు, అర్థమైంది. ఉప్మా వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది, కానీ మనం వీడియో చేయడం వల్ల ఉప్మా లేట్ అవుతుంది తింటాం. ఈ ఉప్మాలో మేము అందరం జీడిపప్పు వేసుకుంటే మా ఆవిడ మటుకు వేరుశనగ పప్పు వేసిద్ది. మన ఇడ్లీలో చేసుకునే చట్నీ, ఇడ్లీ దోశలో చేసుకునే చట్నీ పప్పుల చట్నీ, పప్పుల చట్నీ వేడి వేడి ఉప్మా అయితే కొంచెం ఆవిడ గట్టిగా చేసింది ఈరోజు. కొంచెం జోముగా ఉంటే ఉప్మా బాగుంటుంది.
జోరుగానే ఉంది. కాకపోతే మనం వీడియో చేసుకునే టైంలో అది వేడి చల్లారి సరే కొంచెం ఏంటంటే గట్టి పడుతుంది ఉప్మా.
నీకు
ఒక విషయం చెప్పాలి మీ అందరికీ, యూట్యూబ్లో మనీ వస్తుందంటే ఎంతో కష్టపడాలి, ఇది కూడా కష్టమే. జనరల్గా మనకు వర్క్ లేకపోవడం వల్ల ఏది కూడా మేము హోటల్కి పోయినా కూడా తృప్తిగా తినలేము, ఇంట్లో కూడా తినలేము.
వేడి వేడిది చల్లారితే తినాలి కష్టపడి.
ఎందుకంటే వీడియో చూపించాలంటే ముందు కొంచెం లేట్ అయింది ఇవన్నీ సెట్ చేసుకోవటం వీటన్నిటి వల్ల. అందువల్ల ఏంటంటే యూట్యూబ్ అనేది కూడా కష్టమే, కాకపోతే దీంట్లో ఫలితం వస్తుంది కాబట్టి కష్టం చేయగలుగుతున్నాం. కానీ చాలామంది ఏమనుకుంటారంటే యూట్యూబ్ ఏముంది అట్లా వీడియోలు చేస్తున్నారు డబ్బులు వచ్చేస్తాయి అని అనుకుంటారు. కానీ ఈ నెలలో చాలా స్లో అయ్యింది. ఎందుకంటే తిరుపతి పోయినప్పుడు మేము అన్నీ సక్రంగా చూపించాము. జనాలకి ఏం కావాలంటే మనం చాలా ఇబ్బంది పడుతూ బయటికి పోయినప్పుడు కూడా ప్లాట్ఫామ్ మీద కొనుక్కొని వీడియో చూపించి అక్కడ లైన్లో క్యూ లైన్లో ఉచిత భోజనాలు ఎక్కడ పెడుతూ చూపిస్తే జనాలు నచ్చుతాయి. కానీ మనం ఏంటంటే భగవంతుడు దయ వల్ల ఎప్పుడో ఒకసారి కదా పోయేదని చెప్పి మనం మంచి రూమ్ తీసుకోవడం వల్ల అది అక్కడి నుంచి జనాలకు కొంచెం దేవుని డబ్బులతో రూమ్ తీసుకున్నా కూడా జనాలకు నచ్చలేదు, మీరు ఇంత లగ్జరీగా కారులో పోతారా రూమ్ తీసుకుంటారని.
దేవుడి డబ్బులతో తీసుకుని రూమ్ ఇంత ఎఫెక్ట్.
ఈ నెలలో ఆ ఎఫెక్ట్ నా మీద బాగా పడింది. అంటే మనం ఎలా బతకాలో సమాజం నేర్పింది. నువ్వు ఎంత లగ్జరీ చేసినా వీడియో ముందుకు వచ్చేది నటించాలి, అది నటించడం మా చేత కావట్లా. అలా నటించగలిగినట్టయితే మేము కూడా బాగుండేవాళ్ళం బహుశా. కానీ
తిన చల్లారిద్ది.
నా టేస్ట్ ఉండదు అసలు మొత్తం సార్.
ముందర వీడియో పెట్టుకోండి, ముందు అడగదు
మాట్లాడుకునేలే.
మాట్లాడడానికి అది వీడియో పెట్టింది.
చల్లారిపోయినా మనం ముందు వేడి
నువ్వు మాట్లాడకపోయినా నువ్వు తినేదని చూస్తారు కదా జనాలు.
అది
నేననేది అది.
కాదు మావా.
అట్లా అట్లా అనుకుంటావు కానీ ఏదైనా కష్టమే. దిగేదాకా మనం ఏదో దీంట్లో ఏముందో దాంట్లో ఏముందో అని అనుకుంటాం.
శారీ వ్యాపారం, శారీ బిజినెస్ని మా అమ్మాయి దిగింది. నిజం చెప్తున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమేంటంటే మనకి ఆదాయం అనేది వచ్చేది స్టాక్ రూపంలోనే మిగిలిపోద్ది. ఆ స్టాకు నాణ్యమైన అన్ని చీరలు ముందుగానే సేల్ చేసుకుంటారు. కలర్స్ అన్నీ అంటే అన్నీ నాణ్యంగానే ఉంటాయి కలర్స్.
వాళ్ళకి నచ్చినవి
మనమేమో తక్కువ రేటుకి ప్రైస్కి ఇస్తామా, ఆ తర్వాత నచ్చిన సేల్ అవుతే నచ్చిన ఆ పక్కన పెడతారు. ఎవరు కొంటారు? అవి తర్వాత ఒక 50-100 తగ్గించిన పెద్ద ఎవరు కొనరు. మన ఆదాయం అంతా స్టాక్ రూపేనే ఉంటుంది.
పెట్టుబడి
పెట్టుబడికి మనకు అసలు వచ్చేది గట్టి అవుతుంది అనమాట. దాంట్లో దిగిన తర్వాత కానీ మనకు అర్థం కాదు. అట్లానే ప్రైస్ ఎక్కువ పెంచితే ఎవరు కొనరు, అదొక సమస్య. బిజినెస్ నిన్న మేము ఊరికి పోయించామంటే ఎంత రిస్క్ పడ్డామో మాకు తెలుసు. వాస్తవానికైతే ఇక్కడ నాకు పని సక్రంగా ఉంటే నేను ఒకటే మాట అనేవాడిని, మీకు ఇంట్లో కూర్చోండి అమ్మా, మీకు తలకాయ నొప్పి అంత ఎందుకు, నేను తెచ్చి పెడతానని. వాస్తవంగా ఇప్పుడు వీళ్ళు బిజినెస్ చేయాలంటే నేను కూడా కష్టపడాలి. నేను వీళ్ళతో పాటు వెళ్ళి రావాల్సి వచ్చింది. ఒకరోజు పని మానుకొని బండి మీద ఆ ఎండకి అంత దూరం పోయి రావడం అంటే చాలా రిస్క్తో కూడిన పని. చిన్న యాక్సిడెంట్తో పోయింది కూడా సరిపోయింది, కానీ చిన్న ప్రమాదం. అదే పెద్దదైతే మన ఆదాయం గోపకండి. అటువంటి ఆదాయం కాదు కదా, సరిపోదు కదా ఈ రోజుల్లో. ఏ చిన్న
ఎందుకులే ఈసారి బస్సులో పోయేద్దాం శుభ్రంగా. నువ్వు ఎందుకు, నేను అమ్మాయి బస్సులో పోయేసి వస్తాం. బస్సులో పోయేసి వస్తాము. లేదంటే ఇంకా గమ్మున ఇంటికాడే వాట్సాప్లో చెప్తే పెడతారు.
ప్రతి ఒక్క దాంట్లో కష్టం ఉంటుంది, ఏది ఈజీగా రాదండి. శారీస్ బిజినెస్ అయినా ప్రతి వాళ్ళు అడిగిందల్లా ఫోటో పెడుతుండాలా, వాళ్ళకి రిప్లై ఇస్తుండాలా, వాళ్ళకి అన్ని కరెక్ట్గా చూపిస్తుండాలా.
అవి ఓడదీయటం, మడతేయటం, మళ్ళీ వాట్సాప్లో సమాధానం కరెక్ట్గా చెప్పాలి.
నిజంగా అవి చూపించేది ఒక లెక్క అయితే, ఈ మడత వేసి పక్కన పెట్టుకునేది ఎంత కష్టమో తెలుసా? ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకుని
ప్రతిదీ కవర్లో నుండి తీసి ఫోటోలు పెట్టి
పోస్ట్ ఆఫీస్ పెట్టి ప్యాకింగ్ చేసి అక్కడ ఎలా ఉంటే అక్కడ పార్సల్ ఒక రకంగా తొందరగా కాదు.
అక్కడ గంట వెయిట్ చేయాలి మళ్ళా.
అక్కడ వెయిట్ చేయాలి. అంతా ట్రాఫిక్ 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 ట్రాఫిక్.
జనాలు అనుకుంటారు కానీ చాలా కష్టపడి రూపాయి తింటున్నా, రూపాయి అది చాలా తక్కువ తింటున్నా నేనైతే. ఇంకా తినింది ఏముంది,
ఇప్పుడు ఇంకా ఏం తినలేదులే కానీ
అసలే అసలు కూడా రాలే, ఇంకా నిన్నేగా పెట్టింది.
పెట్టుబడి అసలు రాలేదు. ఎట్ట వస్తుంది అసలు? పెట్టుబడి పెడతా ఉన్నాము, అమ్మిని అమ్ముతుంటే మళ్ళీ పెట్టుబడి పెడుతున్నాము. ఇప్పుడు గడలేదు.
అసలు రాగానే మొన్న అసలు వచ్చిందని పెట్టుబడి పెడుతుంది. ఇప్పుడు ఇంకా ఇంకా దానికి 5 రెట్లు ఎక్కువ పెడుతుంది.
నాకు తెలిసి ఇప్పుడు సమాజంలో బతకాలంటే చాలా కష్టం. సామాన్యులు బతకాలంటే మనం దేంట్లో పోయినా పోటీ, ఎక్కడికి పోయినా పోటీ. సమాధానం కొంచెం వాళ్ళు ఎంత ఇసుకిచ్చినా కొంచెం అసహనం వ్యక్తం చేసినట్టు అయిపోయినట్టు మన చరిత్ర.
బ్యాడ్ అయిపోతాం. చాలా ఎంత ఇసుకిచ్చినా ఓర్పుగా సమాధానం చెప్పాలి, నేర్పుగా ఉండాలి. ఓర్చుకొని నేర్చుకొని ఉంటేనే మనం బతకనిస్తారు సమాజంలో. లేకపోతే ఇప్పుడు రోజుల్లో బతకడం చాలా కష్టం, కష్టంతో కూడిన పని. నేను నిజం చెప్తున్నా కదా, ఇప్పుడు రోజుల్లో బతకాలంటే ఎన్ని అవస్థలు పడాలి. ఈ మూడు పూటలు తిండి తినడానికి, ఇది నోటికాడ రావడానికి. ఇంక ఇల్లు వాకిలు వైభవ సంగతి, విలాస సంగతి తర్వాత పక్కన పెట్టండి. ఈ మూడు పూటలు ఈ తిండి తినడానికి ఎన్ని కష్టాలు పడాలో. ఏమంటారు, మూడు మూసి ఆరు ఎత్తితే కానీ జీవనం సాగదు. ఓకే, ఇది ఈరోజు వీడియో. ఆపేసి.